ఒక ఫుట్బాల్ పండగ కాస్త పీడకలగా మారింది. ఒక సంబరం పెద్ద గుణపాఠంగా మిగిలింది. అసలు ఏం జరిగింది Kolkataలో? అది కేవలం ఒక కార్యక్రమం ఫెయిల్ అవడం కాదు, అదొక సంపూర్ణ పతనం. ఈ విశ్లేషణలో ఆ కథేంటో లోతుగా చూద్దాం. ఒక్కసారి ఆ సీన్ ఊహించుకోండి. సిటీ ఆఫ్ జాయ్ Kolkata మొత్తం పూనకంతో ఊగిపోతోంది. ఎందుకంటే సాక్షాత్తు ఫుట్బాల్ దేవుడు Lionel Messi 14 ఏళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ఇండియాకి వస్తున్నాడు. ఇది మామూలు టూర్ కాదు, ఒక హిస్టారికల్ ఈవెంట్, లైఫ్లో ఒక్కసారి వచ్చే అద్భుత అవకాశం అని తెగ ప్రచారం చేశారు. కానీ ఆ కలలన్నీ కాస్త కల్లలయ్యాయి. అంటే నిమిషాల వ్యవధిలో ఆ పండగ వాతావరణం మొత్తం భయంకరమైన గందరగోళంగా మారిపోయింది. ఆనందం పోయి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఒక గొప్ప వేడుకగా మొదలై నిర్వహణ లోపాలకు నిలువుటద్దంగా మిగిలిపోయింది. అసలు ప్రశ్న ఇదే కదా, ఇంత భారీ అంచనాలున్న ఒక ఈవెంట్ ఇంత దారుణంగా ఎలా ఫెయిలైంది? వేల మంది అభిమానుల సహనాన్ని పరీక్షించి వాళ్ల ఆగ్రహానికి కారణమైన ఒక్క విషయమేంటి? ఈ విపత్తు వెనక ఉన్న అసలు కారణాలను ఇప్పుడు విశ్లేషిద్దాం. మొదటి భాగం, వాగ్దానం వర్సెస్ గందరగోళం. అసలు ఒక కలలాంటి ప్రోగ్రాం నిమిషాల్లో ఎలా రచ్చరచ్చైపోయిందో చూద్దాం. ఆ రోజు ఏం జరిగిందో స్టెప్ బై స్టెప్ చూద్దాం. డిసెంబర్ 13 అర్ధరాత్రి మెస్సీ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయ్యాడు. వేల మంది ఫ్యాన్స్ బ్రహ్మరథం పట్టారు. అంతా సూపర్. ఇక పొద్దున్న 10ంటికి హోటల్ నుంచే రిమోట్తో ఓ విగ్రహాన్ని ఆవిష్కరించాడు. సరే, ఓకే. 11:30కి ఫైనల్గా సాల్ట్ లేక్ స్టేడియంకి వచ్చాడు. జనం కేరింతలతో స్టేడియం దద్దరిల్లిపోయింది. ఆ తర్వాత కేవలం 20 నిమిషాల్లోపే, అంటే 11:50 అయ్యేసరికి అంతా క్లోజ్. గందరగోళం చెలరేగడంతో మెస్సీని హడాహుడిగా బయటకు తీసుకుపోయారు. అసలు వేడుక మొదలైనట్టే మొదలై అంతే వేగంగా ముగిసిపోయింది. ఆ ఫ్యాన్స్ నిరాశను అర్థం చేసుకోవాలంటే వాళ్లు పెట్టిన డబ్బు గురించి మాట్లాడాలి. ఒక్క టికెట్కి ఏకంగా 25,000 రూపాయల వరకు పెట్టారంటే ఆలోచించండి. అంత డబ్బు పెట్టినప్పుడు వాళ్లు ఆశించేది జస్ట్ 2 నిమిషాల గ్లింప్స్ కాదు కదా. అందుకే ఇది కేవలం డబ్బు నష్టం కాదు, అదొక ఎమోషనల్ ఇన్వెస్ట్మెంట్. ఇక రెండో భాగం, విచ్ఛిన్నమైన క్షణం. ఫ్యాన్స్ కోపాన్ని ఆకాశానికి అంటించిన ఆ ఒక్క పాయింట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ స్లైడ్ చూస్తే చాలు జరిగిన మోసమేంటో కళ్లకు కట్టినట్టు తెలుస్తుంది. చెప్పిందేంటి? స్టేడియం మొత్తం గౌరవవందనం చేస్తారని. జరిగిందేంటి? మధ్యలోనే ఆపేశారు. చెప్పిందేంటి? ఫ్యాన్స్తో మాట్లాడతారని. జరిగిందేంటి? వీఐపీలు, సెక్యూరిటీ వాళ్లే ఒక గోడ కట్టేశారు. చెప్పిందేంటి? లైఫ్లో మర్చిపోలేని అనుభూతి అని. జరిగిందేంటి? 20 నిమిషాల లోపే ముగిసిన ఒక తూతు మంత్రం కార్యక్రమం. తమ హీరోని చూడాలనొస్తే వాళ్లకు దక్కింది అడ్డుగా అస్పష్టంగా కనిపించిన ఒక క్షణిక దృశ్యం మాత్రమే. ఇది నమ్మకాన్ని వమ్ము చేయడమే కదా. ఇది నేను చెప్తున్న మాట కాదు, అక్కడ మోసపోయిన ఓ అభిమాని ఆవేదనిది. వినండి. కేవలం నాయకులు, యాక్టర్లు మాత్రమే మెస్సీ చుట్టూ ఉన్నారు. మేం 12,000 పెట్టి టికెట్ కొన్నాం, కానీ అతని మొహం కూడా సరిగ్గా చూడలేకపోయాము. ఇది ఒక్కరి బాధ కాదు, వేల మంది ఫ్యాన్స్ ఫీలింగ్. డబ్బు కట్టి వచ్చిన తమకన్నా వీఐపీల సెల్ఫీలే ఇంపార్టెంట్ అనిపించడం చూసి వాళ్లు తట్టుకోలేకపోయారు. మూడో భాగం, అధికారిక పర్యవసానాలు. ఇంత రచ్చ జరిగాక గవర్నమెంట్ ఏం చేసింది? ఫెయిల్యూర్ని ఒప్పుకుని బాధ్యులెవరో తేల్చారా?
ఆ డిజాస్టర్ తర్వాత డ్యామేజ్ కంట్రోల్ చర్యలు స్పీడ్గా మొదలయ్యాయి. స్టెప్ బై స్టెప్ చూస్తే, ఫస్ట్, స్వయంగా చీఫ్ మినిస్టరే ఈ అవ్యవస్థకు పబ్లిక్గా సారీ చెప్పారు. Second, main organiser Satadru Datta arrest. Third, official ఎంక్వైరీకి order వేశారు. ఇక ఫోర్త్, చాలా ఇంపార్టెంట్ పాయింట్, టికెట్ డబ్బులు వాపస్ ఇస్తామని రాతపూర్వకంగా హామీ ఇచ్చారు. అంటే ఇవి చిన్న చిన్న పొరపాట్లకు తీసుకునే యాక్షన్స్ కాదు, ఇది సిస్టమ్ ఫెయిల్యూర్ అని వాళ్లే ఒప్పుకున్నట్టు. నాలుగో భాగం, ఒక లోతైన సమస్య. అయితే ఇదంతా కేవలం Kolkataలో జరిగిన ఒక వన్ ఆఫ్ ఇన్సిడెంటా, లేక దీని వెనకాల మన దేశంలో ఈవెంట్ మేనేజ్మెంట్కు సంబంధించి ఓ పెద్ద సమస్య దాగుందా? ఒకసారి చూద్దాం. ఇక్కడే మనకు అసలు ప్రాబ్లం రూట్స్ కనిపిస్తాయి. మన దేశంలో ఇలాంటి ఈవెంట్స్ పదే పదే ఎందుకు విఫలమవుతున్నాయో చెప్పే లోపాలివి. ఫస్ట్, సేఫ్టీ కన్నా హైప్కే ఎక్కువ ఇంపార్టెన్స్. ఎంతమంది వచ్చారనేది సక్సెస్ మీటర్, కానీ దాన్ని మేనేజ్ చేయాల్సిన ఛాలెంజ్గా చూడరు. సెకండ్, రెస్పాన్సిబిలిటీ ముక్కలు ముక్కలుగా ఉండటం. ఆర్గనైజర్లు, పోలీసులు, గవర్నమెంటు ఎవరికి వాళ్లే, కోఆర్డినేషన్ జీరో. ఇక లాస్ట్ పాయింట్, స్టాండర్డ్స్ ఒకేలా ఉండవు. వరల్డ్ కప్ లాంటి వాటికి అద్భుతమైన ప్లానింగ్ ఉంటుంది, కానీ ఇలాంటి ఒక్కరోజు కార్యక్రమాల విషయానికొస్తే వాటిని గాలికొదిలేస్తారు. ఈ యాంగిల్లో చూస్తే Kolkataలో జరిగింది యాక్సిడెంట్ కాదు, అది జరగడానికి అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఇక చివరి భాగం, ఇండియాకి ఇది ఒక వార్నింగ్. గ్లోబల్ ఐకాన్లకు హోస్టింగ్ ఇవ్వడంపై ఈ సంఘటన ఇస్తున్న ఫైనల్ జడ్జ్మెంట్ ఏంటి? ప్రాబ్లం జనంలో కాదు, మేనేజ్మెంట్లోనే ఉందని చెప్పడానికి ఇంతకన్నా పవర్ఫుల్ ఎవిడెన్స్ ఉండదు. మెస్సీ నెక్స్ట్ స్టాప్ ఎక్కడా? Hyderabad. ఇది రెండు నగరాల కథ. Kolkataలో తీవ్రమైన అవ్యవస్థ, Hyderabadలో పక్కా ప్రొఫెషనల్ మేనేజ్మెంట్. Kolkataలో గందరగోళం, విధ్వంసం, Hyderabadలో అద్భుతమైన కోఆర్డినేషన్. Kolkataలో వీఐపీలు అడ్డుపడితే Hyderabadలో మెస్సీ అభిమానులతో ఫ్రీగా కలిశాడు. చివరికేమైంది? Kolkata organiser arrest అయ్యాడు. Hyderabad ఈవెంట్కి మాత్రం ప్రశంసలు దక్కాయి. సో తేడా క్లియర్గా జనాల బిహేవియర్లో లేదు, మేనేజ్మెంట్లోనే ఉంది. కాబట్టి మన ఫైనల్ జడ్జ్మెంట్ని చాలా క్లియర్గా చెప్పుకుందాం. ఒక పెద్ద ఈవెంట్ సక్సెస్ అవ్వడానికి అసలు కారణం ఆడియన్స్ ప్యాషన్ కాదు, అది ఎప్పుడూ ఆర్గనైజేషనల్ కెపాసిటీనే. అంటే ప్లానింగ్, కోఆర్డినేషన్, సేఫ్టీ రూల్స్ అమలు, వీటన్నింటి క్వాలిటీ. Hyderabad ఈ విషయాన్ని ప్రూవ్ చేసి చూపించింది. Kolkataలో జరిగింది ఒక గట్టి హెచ్చరిక. ఉత్సాహం, హైప్ మాత్రమే వరల్డ్ క్లాస్ ఈవెంట్స్ని నిర్మించలేవు. వాటికి కావాల్సింది సాలిడ్ ప్లానింగ్, పర్ఫెక్ట్ ఎగ్జిక్యూషన్ అనే ఫౌండేషన్స్. సో మన ముందు ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న మిగిలిపోతుంది. ఆ వరల్డ్ క్లాస్ నమ్మకాన్ని గెలుచుకోవడానికి అవసరమైన ఆ తెర వెనక జరిగే కష్టమైన అన్గ్లామరస్ పనిని అప్పుడప్పుడు కాదు, ప్రతిసారి నిలకడగా చేయడానికి ఇండియా సిద్ధంగా ఉందా? సమాధానం భవిష్యత్తే చెప్పాలి, కానీ ప్రపంచం గమనిస్తూనే ఉంది.